పదిహేడవ తారీఖు సాయంత్రం ఆనందపురం పోలీస్ స్టేషన్కి మా మండలం చెందిన నలుగురు వ్యక్తులు రావడం జరిగిందండి. వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ బాబాలు లేదా మంత్రాల నెపంతో మాకు లంకెల బిందెలు తీస్తామని చెప్పేసి మమ్మల్ని నమ్మించి మా దగ్గర పెద్ద మొత్తంలో అమౌంట్ తీసుకోవడం జరిగిందని భయ భయపెట్టి మరీ ఇది కొంత తీసుకోవడం జరిగిందని మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వెంటనే మేము మా ఉన్నతాధికారులకు విషయం తెలియజేసేసి దాని మీద కేసు రిజిస్టర్ చేసి టీమ్స్గా ఫామ్ అయ్యి దాని మీద ఎంక్వైరీ స్టార్ట్ చేసామండి. ఎంక్వైరీ స్టార్ట్ చేసిన తర్వాత వివరాల్లోకి వెళ్ళినప్పటిసరికి మా ఏరియాలో ఆనందపురం మండలంలోనే వేమగుంటపాలెంలో కోండ్రు తాతారావు అని ఉంటాడండి. ఇదివరకు ఆయనకి ఈ ఇష్యూస్లో అవగాహన ఉన్నట్లుంది. ఆయన ఏం చేశాడంటే మా ఏరియాలో ఉన్నటువంటి ఈ వెల్లంకి విలేజ్లో ఆయన తెలిసిన ఒక బాబాని తీసుకొచ్చి ఒక ఇల్లు అద్దెకి తీసుకొచ్చి జ్యోతిషాలయం పెడదామని చెప్పేసి ప్రకాష్ అనే ఒక బాబాని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. సబ్సిక్వెంట్గా ఇంకొక బాబాని యోగేంద్ర బాబాని పేరుతో ఇంకొక ఆయన్ని కూడా తీసుకొచ్చి అక్కడ పెట్టడం జరిగింది. బాబాలు వచ్చారు కాబట్టి వాళ్ళ మీద నమ్మకం కుదరడం కోసం ఏరియాలో అమాయకులు ఎవరైనా ఉంటే సెట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే మా దగ్గర బాధితులు నలుగురికి కూడాను అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయ్యి మీకు తక్కువ సమయంలో మీరు బోల్డ్ డబ్బులు సంపాదించవచ్చు వచ్చి ఆశ కల్పించడంతో వాళ్ళు తీసుకుని వెళ్ళి బాబాల దగ్గర ప్రొడ్యూస్ చేసినప్పుడు బాబాలేమో వీళ్ళకి నమ్మించారు, మీరు ఏమైనా తక్కువ కాలంలో ఏమైనా సబ్జెక్ట్స్ వాళ్ళ మ్యాటర్స్ కోడ్ లాంగ్వేజ్ మాట్లాడతారు, గుప్త నిధులు కావాలంటే మేము తీసి పెడతాము, దానికి ఖర్చు అవుతుంది, సంభావన రూపంలో మీరు చాలా వరకు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఫస్ట్ అనడం జరిగింది. దానికి వాళ్ళు ఫస్ట్ తటపటాయించినప్పటికీ వీళ్ళు ఇండ్యూస్ చేయడంతో ఆ మాటలు నమ్మి కొంత అమౌంట్ ఇవ్వడానికి ఒప్పుకున్నారు. సబ్సిక్వెంట్గా ఏం చేశారంటే వీళ్ళు చీటింగ్ అమౌంట్ ప్లాన్ చేసుకొని యో ప్రకాష్ అన్న యోగేంద్ర బాబా అని ఇద్దరు కలిసి వాళ్ళ టీం మెంబర్స్ మిగతా టీం మెంబర్స్ కూడాను పిలిపించుకొని ప్రకా మన అల్లిపురం దగ్గరేమో ఒక దేశ లాంటి ఐటమ్స్ ఇతర ఐటమ్స్ తీసుకొని వాటికి గోల్డ్ పోతలా పూసేసి ఒక లంకెల బిందెలు ఆర్టిఫిషియల్ లంకె లంకెల బిందెలు తయారు చేసి మెటల్స్ ఏవైతే ఉన్నాయో రాళ్ళకి తీసుకొచ్చి అది ఎనామిల్ పెయింట్స్ గోల్డ్ పెయింట్స్ వేసేసి అందులో నింపి దాదాపు నలభై తొమ్మిది యాభై కేజీలు గోల్డ్ వచ్చినట్లు ప్లాన్ చేసుకుని దాన్ని తయారు చేయించేసి మిగతా టీం సభ్యులతో కలిపి దాదాపు ఒక ఏడుగురు ఉన్నారని టోటల్ ఆల్ అబౌట్ అక్యూజ్డ్ అందరూ కూడా ఏడుగురు ఉన్నారు. వాళ్ళతో కలిపేసి అండాలు అవి నింపేసి తీసుకొచ్చి మా గుడిలో ప్రాంతంలో ఒక గుడి ఉంది, అక్కడ కొంచెం హిస్టారికల్గా వీళ్ళు నమ్మడానికి బాగుంటుందని చెప్పేసి అక్కడ పొదల్లో తీసుకెళ్ళి ఎవరు తిరగని ఏరియాలో దాన్ని పాతిపెట్టి పాతిపెట్టిన తర్వాత వీళ్ళు ఏమి తెలియనట్టు మళ్ళీ మఠంలో వచ్చి కూర్చున్నారు. కూర్చొని పిలిచేసి కార్తీక మాసం దాటిపోతే మీకు ఇంకా మళ్ళీ రావు, అర్జెంటుగా తీసేసేయాలి, మీరు వెంటనే మాకు అమౌంట్ కూడా రెడీ చేసుకోండి అని చెప్పేసి వీళ్ళు పిలవడం జరిగింది. వీళ్ళ మాటలు నమ్మి వాళ్ళు వాళ్ళ వెనకాతలు వెళ్తే ఆ చీకట్లో పూజలు జరిపించి వాళ్ళు నమ్మించేటానికి పూజలు భయంకర రాత్రిపూట పూజలు జరిపించేసి వాళ్ళ ప్లేస్ చూపించి ఆ ప్లేస్లో తవ్వమన్నారు. ఇదివరకు ఆ లంకెల బిందె అక్కడ పెట్టి ఉండడం వల్ల వాళ్ళు తవ్వితే వీళ్ళకి లంకెల బిందె బయట దొరికింది. వాళ్ళు నిజమే నమ్మారు. నిజమే నమ్మిన తర్వాత వాళ్ళు ముందుగానే చెప్పినట్టు ఒక ఐసోలేటెడ్ హౌస్ తీయమన్నారు. ఐసోలేటెడ్ హౌస్ తీసేసిన తర్వాత దీన్ని పూజలు చేసి మంచి రోజు ఓపెన్ చేయాలని హౌస్లో పెట్టమని చెప్పడం అంటే ఆనందపురంలో మన సాయిబాబా గుడి దగ్గర ఒక గెస్ట్ హౌస్ తీసి అందులో పెట్టడంతో అక్కడికి షిఫ్ట్ చేశారు. షిఫ్ట్ చేసేసిన తర్వాత ఇదంతా కూడా వాళ్ళు చూసేసరికి ఇదంతా నిజమని నమ్మి లంకెల బిందెలు దొరకడం, ఈ పూజా సామాగ్రి విధానం అంతా చూసి లంకెల బిందెలు నమ్మడంతో వాళ్ళు ఏం చేశారంటే నిజం స్వామీజీలు నమ్మడం వల్ల వాళ్ళు ఏం చెప్పినా నిజం నమ్మడం మొదలుపెట్టారు. ఈ క్రమంలో వాళ్ళు ఏం చేశారంటే, ఈ అమౌంట్ ఇప్పుడు మేము మేము పూజ చేయడం వల్ల లంకెల బిందె దొరికాయి కాబట్టి మీరు వెంటనే మేము అనుకున్న డబ్బులు ఇవ్వకపోయినా, అడిషనల్గా అమౌంట్ డబ్బులు కానీ ఇవ్వకపోయినట్లయితే వెంటనే మేము ఇదే పూజలు చేసి మిమ్మల్ని మరణం కలిగిస్తామని చెప్పేసి వాళ్ళు చంపేస్తాము, పూజలు చేసి మీ ఇంట్లో వాళ్ళు ఒక్కొక్కరు లేపేస్తామని బెదిరించడంతో భయపడి వాళ్ళ దగ్గర ఉన్న అమౌంట్ ఒక్కొక్కరు కూడాను ఏడు లక్షలు చెప్పిన.